నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగులో విభజన ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. మరి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మరి సహజంగా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఒక్కళ్ళిద్దరిని మాత్రమే ఆ శాఖలకు సలహాదారులు నియమిస్తారు. సీనియర్ సీనియర్ ఐఏఎస్ రిటైర్డ్ ఆఫీసర్స్ని, లేదనుకుంటే ఆయా సబ్జెక్టులో నిష్ణాతులు ఎవరైనా ఉంటే వారిని గవర్నమెంట్లు నియమించుకుంటారు. ఏ గవర్నమెంట్ అయినా సరే, ఆ పార్టీ ఈ పార్టీ సంబంధం లేదు. మరి రెండు వేల ప పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా అంటే వైఎస్ఆర్సీపీకి అనుబంధంగా పనిచేశారా, లేకపోతే వైఎస్ఆర్సీపీకి సానుభూతి పరులుగా ఉన్నారా, లేదంటే వైఎస్ఆర్సీపీకి సంబంధాలు ఉన్నా లేకపోయినా ఆయా ఆఫీసర్ యొక్క సమర్థతను బట్టి సలహాదారులుగా నియమించారా అనేది పక్కన పెడితే ఇబ్బడి ముబ్బడిగా దాదాపుగా వందల సంఖ్యలోనే సలహాదారులు ఆంధ్రప్రదేశ్కి నియామకం పొందారు. ఒక్కొక్క శాఖకి ఇద్దరు ముగ్గురు డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ మీద. మరి వారందరూ కూడా ప్రభుత్వంలో ధనమే వారికి జీతం ఇవ్వాలి, అలవెన్స్లు ఇవ్వాలి, రా ఎక్కడికైనా క్యాంపులు వెళ్తే వాళ్ళకి బిల్లులు పెట్టాలి, పెట్రోల్ బిల్లు, ఆయిల్, కార్లు, రెంట్లు, ఇవన్నీ కూడా కోట్ల రూపాయల బడ్జెట్. వీటి మీద చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో చాలా పెద్ద ఎత్తున గళం ఎత్తారు. సలహాదారులందరూ ఎందుకు ఈ సలహాదారులు ఏం చేస్తున్నారు, ప్రజాధనాన్ని దోసుకుంటున్నారు, ఈ సలహాదారుల వల్ల ఏంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగం ఏంటని అన్నారు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరి ఈ సలహాదారులు ఈ రాష్ట్రానికి వారికి ఇచ్చే జీతాలు, ప్రజాధనం ఎంత దుర్వినియోగమైంది, ఎన్ని కోట్ల రూపాయలు దుర్వినియోగమైంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పరిస్థితి ఏంటి, సలహాదారు వల్ల ఈ రాష్ట్రానికి ఒరిగింది ఏమిటి అనే దాని మీద ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా తీవ్రంగా కసరత్తు చేసి ఖచ్చితంగా ఎవరైతే సలహాదారులు ఏమేమి పాత్ర పోషించారు ప్రభుత్వానికి లేకపోతే ప్రజలకి, ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజలకు సేవ పని ప్రజలకు ఉపయోగపడే పనులు చేశారా, లేదంటే ఆ పా ఆ పార్టీ ఉన్న అధికార పార్టీకి అనుకూలంగా రకరకాలు రాంగ్ స్టెప్లు వేసారా, మరి ఆ రాంగ్ స్టెప్లు వేస్తే వాటన్నింటి సరి చేయడమే మా ప్రభుత్వం లక్ష్యం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి యొక్క కొత్త గవర్నమెంట్ భావిస్తున్నట్టు తెలిసింది. మరి సలహాదారులందరికీ ఎవరెవరు ఏ పాత్ర పోషించారు, ఈ సలహాదారుల యొక్క కీలక అంశాల మీద ఇప్పటికే మరి నిన్నటిదాకా గవర్నమెంట్లో పనిచేసిన కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కొంత రిపోర్టు చంద్రబాబు నాయుడు గారికి బహుశా ఇవాళ ఇస్తున్నారని ఒక సమాచారం ఉంది. నిన్న సీఎం జగన్ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఉండడం వల్ల ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కీలకమైన రిపోర్టు చంద్రబాబు గారికి సలహాదారుల పాత్ర పైన, సలహాదారులు ఎవరెవరు ఏ పాత్ర పోషించారు, ఎలాంటి ఈ రాష్ట్ర అభివృద్ధిలో పా ఉపయోగపడ్డారా, లేదంటే రాజకీయ పరంగా వాళ్ళ స్వలాభం కోసం పాత గవర్నమెంట్కి అనుకూలంగా పనిచేస్తారు, వీటన్నిటి మీద క్షుణ్ణంగా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు ముగ్గురు టీం కలిసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఒక రిపోర్ట్ ఇవ్వబోతున్నారు. ఆ రిపోర్ట్ ఆధారంగా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఎవరెవరి పాత్ర ఏంటో దాని మీద సుదీర్ఘంగా చర్చించిన తర్వాత ఖచ్చితంగా సలహాదారులు, ప్రధానమైన సలహాదారులపైన ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు కఠిన నిర్ణయాలు ఉంటాయన్నారు. ముందే చెప్పారు, కఠినంగా వ్యవహరిస్తున్నారు, అవసరమైతే కేసులు అరెస్టుల వరకు కూడా వెళ్ళే అవకాశం ఉందన్నారు. మరి అరెస్టుల వరకు ఎవరు వెళ్తారు, ఎవరెవరు ఆ లిస్టులో ఉన్నారు అనేది ఒకటి రెండు రోజుల్లో తేలే అవకాశం ఉంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.